Telangana ప్రభుత్వ మహిళల అభ్యున్నతికి పాటుపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మహిళలు సాధికారత సాధించే వరకు ప్రజాప్రభుత్వం ఆడబిడ్డలకు అండగా ఉంటుందన్నారు. మహిళలు వారి కాళ్ల మీద వారు నిలబడితే ఆర్థికంగా నిలబెడుతూ వ్యాపార రంగంలో నిలదొక్కునేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో స్వయం సహాయక సంఘాల ఇందిరా మహిళా శక్తి భారీ బహిరంగ సభలో శనివారం సాయంత్రం పాల్గొన్న సీఎం రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేసే వరకు విశ్రమించబోనని స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో మహిళా సంఘాలకు రైస్ మిల్లులు పెట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కొనుగోలు చేసిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి గోడౌన్లను కట్టించడం, ఆ వడ్లని మిల్లింగ్ చేసి ఎఫ్సిఐకి సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వమే స్థలం ఇస్తుంది, ప్రభుత్వమే రుణాలు ఇప్పిస్తుంది. మీరే గోడౌన్లను కట్టండి, మీరే రైసు మిల్లులు పెట్టండి. మీకు అండగా ప్రభుత్వం నిలబడుతుంది. మిమ్మల్ని వ్యాపారస్తులుగా నిలబెడతాం. మీ కాళ్ల మీద మీరు నిలబడాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. రాష్ట్రాన్ని $1 ట్రిలియన్ ఎకానమీగా తయారు చేయాలి. ఆడబిడ్డలు ఎదిగితేనే అది సాధ్యపడుతుంది. మహిళా సంఘాల్లో ప్రస్తుతం ఉన్న 65 లక్షల సభ్యుల నుంచి కోటి మందిని చేర్పించాలి. అందుకు కొన్ని నిబంధనలు అడ్డొస్తున్నాయంటే వాటిని సడలించాం. సభ్యత్వం చేరడానికి కనిష్ట వయోపరిమితి 18 నుంచి 15 ఏళ్లకు తగ్గించాం. సభ్యత్వం పూర్తి కావడానికి గరిష్ట పరిమితిని 60 నుంచి 65 ఏళ్లకు పెంచాం. ఎవరో లీజుకి ఇవ్వడం కన్నా ఆడబిడ్డలకు 1000 బస్సులు కొనిచ్చి ఆర్టీసీకి అద్దెకిస్తాం. ఇప్పుడే 150 బస్సులను ప్రారంభించాం. రాబోయే రోజుల్లో 1000 ఎలక్ట్రిక్ బస్సులకు ఆడబిడ్డలు యజమానులు కాబోతున్నారు. తద్వారా ప్రతి నెల 1,00,000 రూపాయల సంపాదించుకునే అవకాశం లభిస్తుంది. చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్లు వస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో 33% మంది ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు, ఎంపీలు కాబోతున్నారు. మీలో నైపుణ్యం, నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోండి. సమాజ సేవ చేయాలన్న ఆలోచనతో ముందుకు రావాలి. ఆదిలాబాద్ గిరిజన కళారూపాలు, నిర్మల్ బొమ్మలు, తినుబండారాలు ఏవైనా కావచ్చు. స్వయం సహాయ సంఘాలు చేసే ఉత్పత్తులను కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడుతూ అంతర్జాతీయంగా మార్కెటింగ్ చేసుకోవడానికి వీలుగా శిల్పారామం పక్కన 150 షాపులు కేటాయించాం. రాబోయే రోజుల్లో మీ ఉత్పత్తులపై పన్నులేమైనా ఉంటే రాబోయే రోజుల్లో వాటిని మినహాయింపు ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. జిల్లా కేంద్రాల్లో మహిళా సంఘాలు ఉండాలన్న లక్ష్యంతో ప్రతి జిల్లాకు ఇందిరా మహిళా శక్తి భవనాలు ఉండాలని ప్రతి జిల్లాకు 25 లక్షల రూపాయలు కేటాయిస్తున్నాం. 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రభుత్వానికి అందించే విధంగా ఒప్పందం చేశాం అని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 పాలసీని సీఎం రేవంత్ ఆవిష్కరించారు. ఇదే వేదికగా 2,82,552 సంఘాలకు సంబంధించి 22,794 వేల కోట్ల చెక్కును కూడా అందజేశారు. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోయే సోలార్ ప్లాంట్స్ కు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. బీమా పథకాల నిధులపై సైతం విడుదల చేశారు.